Audio Jungle.
Welcome to Kaleshwaram T V. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్న ఐదుగురు సభ్యులు గల దొంగలను పట్టుకున్నట్లు డీఎస్పీ ఏ సూర్యనారాయణ తెలిపారు. శనివారం రాత్రి కాటారం డీఎస్పీ కార్యాలయంలో ఆయన వివరాలు వెల్లడించారు. తక్కువ ధరకు బంగారం ఇస్తానని నమ్మబలుకుతూ కాటారంలో ఓ సూపర్ మార్కెట్ యజమానిని ఆర్థికంగా మోసం చేసి కాటారం మండలంలో పరిధిలోని నస్తురుపల్లి వద్ద ఓ వ్యక్తిపై భౌతిక దాడి చేసి దారి దోపిడీ పాల్పడ్డ వారిని పట్టుకున్నందుకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ ఆదేశాలతో ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపడుతుండగా శనివారం రాత్రి కాటారం మండల పరిధిలోని చింతకాని గ్రామ శివార్లో ఐదుగురు వ్యక్తులు, ఇద్దరు మగ, ముగ్గురు మహిళలు కాటారం నుండి మేడారం వైపు వెళ్తూ అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని పోలీసులు అదుపులో తీసుకుని విచారించగా సూపర్ మార్కెట్ యజమానితో పాటు ఓ వ్యక్తిపై భౌతిక దాడి చేసి దారి దోపిడీ చేసింది తామేనని నిందితులు ఒప్పుకున్నారు. ఈ నేరాలు చేసిన వారిలో ప్రకాశం జిల్లాకు చెందిన రాజు సోలంకి, నాగ్పూర్కు చెందిన పుణ్య బాలచందర్ రాథోడ్, మీనా పుణ్య రాథోడ్, మహారాష్ట్ర కారేగావ్కు చెందిన శాంతి విజయ సోలంకి, స్వప్న ఈశ్వర్ సోలంకి ఉన్నట్లు పోలీసులు గుర్తించి అరెస్ట్ చేసి నిందితుల నుంచి మూడు లక్షల రూపాయలు నలభై ఎనిమిది వేల నగదు, ఆరు ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఈ కేసును ఛేదించిన Kataram C I Evuri Nagarjunarao, S I Akula Srinivas, S I Jakkula Mahesh, head constable Praveen, constable Raju, Nagaraju, Ramarao, Jampanna, I T core వేణులను జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ అభినందించారని డీఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కాటారం సబ్ డివిజన్ ప్రజలెవరూ దొంగల మోసగాళ్ల బారిన పడవద్దని ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. అలాగే ఎలాంటి సమస్యలున్నా పోలీసుల దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ తిరుపతి, కానిస్టేబుళ్లు హరికుమార్, గణేష్, లక్ష్మీరాజ్, హరీష్, జగన్, శ్రీష, జ్యోతి, స్వాతి, హోంగార్డ్ తిరుపతి పాల్గొన్నారు.
జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నటువంటి ఇంటర్ స్టేట్ ముఠాకు సంబంధించినటువంటి ఐదుగురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారంతా కూడా మాకు బంగారం ఇట్లా రోడ్ వర్క్ చేస్తాం, దానిలో మాకు భాగంగా ఈ బంగారం దొరికింది, దాన్ని తక్కువ ధరకి ఇస్తామని చెప్పి దగ్గర ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని అప్రోచ్ కావడం, తర్వాత వాళ్ళు కొంత ఆశపడటం, ఆ విధంగా ఆశ చూపి అక్కడి నుంచి వీళ్ళు దొరికినటువంటి బంగారం అని చెప్పి నకిలీ బంగారాన్ని అంటగట్టి వారి దగ్గర నుంచి ఈ డబ్బు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా వీరు మొన్న ఏదైతే ఉందో ఒకటో తారీఖు మన కాటారం మా గ్రామంలో ఈ ఒక సూపర్ మార్కెట్ యజమాని దగ్గరికి ఈ విధంగానే అప్రోచ్ అయ్యి వారు ఈ యొక్క మేము అమ్ముతామని చెప్పి అప్రోచ్ కావడంతో అతను ఆశపడి వారికి పది లక్షల రూపాయలు ముట్ట చెప్పడం జరిగింది. తర్వాత వ్యాపారి దాన్ని చెక్ చేసుకుంటే నకిలీ బంగారం అని తేలింది. దాంతో వారు ఇచ్చిన కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా గౌరవ ఎస్పీ గారు, తర్వాత ఓఎస్డి భూపాలపల్లి గారి ఆదేశాల మేరకు మన ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేసి ఈ యొక్క ఇంటర్స్టేట్ గ్యాంగ్ను పట్టుకోవడానికి మనం కృషి చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ గ్యాంగ్కు సంబంధించినటువంటి ఐదుగురు వ్యక్తుల్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఆ అఫెన్స్ చేస్తూ వెళ్ళిపోతూ మరొక వ్యక్తి మీద భౌతిక దాడి చేసి అతని వద్ద నుంచి కూడా కొంత నగదు, తర్వాత సెల్ ఫోన్ని తస్కరించడం జరిగింది. దీనికి సంబంధించి మన మనం అరెస్ట్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజు సోలంకి, తర్వాత నాగపూర్ చెందిన పుణ్యపాల ఈశ్వర్ సోలంకి, అలాగే మన బాలచంద్ర రాథోడ్, మీనా పుణ్య రాథోడ్, వీరంతా కూడా మహారాష్ట్రకు చెందిన వారు. తర్వాత శాంతి శాంతి విజయ్ సోలంకి, వీరందరూ కూడా మనకి ఈరోజు పట్టుకోవడం జరిగింది. వీరి వద్ద నుండి మనం మూడు లక్షల రూపాయల నలభై ఎనిమిది వేల రూపాయలు నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లే ఆరు సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకొని ఈ యొక్క అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ కేసులో విశేషంగా కృషి చేసినటువంటి నాగార్జునరావు సిఐ గారికి, తర్వాత అకుల శ్రీనివాస్ ఎస్ఐ, జక్కుల మహేష్ ఎస్ఐ, తర్వాత head constable Praveen, constable Raju, Nagaraju, Jampanna, Ramarao వీరందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.